Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, క్రీస్తులో ఏ శిక్షా విధియు లేదు. రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణమని బైబిల్ తెలియజేస్తుంది. పాపము చేసిన ప్రతి ఒక్కరూ నిత్య నరకమునకు వెళ్ళవలసిన వారై ఉన్నారు. ఆ నిత్య నరకాగ్నిలో నుండి తప్పించుకునే మార్గమును పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తుంది. అదేమనగా, ప్రభువైన యేసుక్రీస్తును ఎవరైతే వారి రక్షకునిగా ప్రభువునిగా అంగీకరిస్తారో వారందరికీ దేవుని కుమారులు కుమార్తెలు అగుటకు అధికారము అనుగ్రహించి ఉన్నారు. అది మాత్రమే కాదు గాని ఎటువంటి శిక్షావిధి లేకుండా క్రీస్తు కొట్టివేసి ఉన్నాడు. క్రీస్తును ప్రభువుగా అంగీకరించుట ద్వారా మనము మరణంలో నుండి జీవంలోనికి దాటుచున్నాము. ప్రార్థన. ప్రభువైన యేసు, మా జీవితాలలో నిన్ను ప్రభువుగా రక్షకునిగా అంగీకరించుట ద్వారా నిత్య రాజ్యమునకు అర్హులుగా చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.